తెలుగుదేశం జనసేన పార్టీ ఆధ్వర్యంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆత్మీయ సమావేశం. నెల్లూరు తెలుగుదేశం జనసేన పార్టీల ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం మరియు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పరిచయ వేదిక గురువారం నగరంలోని పిచ్చిరెడ్డి కళ్యాణ మండపంలో జరిగింది. ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ,
స్టేజ్ మీద ఉన్న మీ అందరికీ, స్టేజ్ ముందున్న కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు కానీ తెలుగుదేశం కార్యకర్తలు అందరికీ నా నమస్కారం. ఈరోజు శ్రీధర్ నన్ను ఈ ఆత్మీయ సభకి పిలవడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఆత్మీయం కంటే ఆత్మీయ సభతో పాటు దీంట్లో పరిచయం ఎక్కువ అవుతుంది నాకు. చాలా మందికి నేను ఎవరో తెలియదు. సో ఇది పరిచయ సభ కింద నేను తీసుకుంటున్నా. ఎందుకంటే రేపు నేను పోటీ చేయబోయేది నేను. శ్రీధర్ అంటే మీ అందరికీ రోజు చూస్తుంటారు, నన్ను చాలా మంది చూసుండరు, ఈ రోజే మొదటిసారి చూస్తుండొచ్చు కూడా. సో మీ అందరినీ కూడా ఈరోజు ఇక్కడికి రావడం, మీ అందరి ముందు నేను మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. ఇందాక భానుశ్రీ మేడం అన్న మాట వాస్తవం. అసలు నేను కల్లో కూడా అనుకోలేదు నేను తెలుగుదేశం పార్టీలో వచ్చి పోటీ చేస్తాను. అది దైవ నిర్ణయం. భగవంతుడే నన్ను ఎత్తి పక్కన పెట్టాడు, ఇది నీది కాదురా, అది నీకు అని. అది నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. మీ అందరూ కూడా రేపు నాకు ఆ సపోర్ట్ కూడా అట్టే ఉంటుందని అనుకుంటున్నా.
ఒక్కసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జనసేన, తెలుగుదేశం క్షేత్రస్థాయి నాయకుల ముఖ్య కార్యకర్తలతో విపిఆర్ గారి పరిచయ వేదిక ఏర్పాటు చేసి మీ అందరి వద్ద వారు ఓటు అభ్యర్థన కోసం అడిగించాలని ఆలోచన చేసిన దానికి నెల్లూరు రూరల్ నలుమూలల నుంచి ఇంత పెద్ద ఎత్తున మీరు విచ్చేసిన దానికి రెండు చేతులు జోడించి సవినయంగా ధన్యవాదాలు చెప్తున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పరిచయ వేదిక అంటే వాస్తవం చెప్పాలంటే వారి గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, అందరూ కూడా వినే ఉంటారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక చక్కటి విద్యాదాత. ఎందుకు విద్యాదాత అంటున్నానంటే వారు రాజకీయాల్లో రాకముందే విపిఆర్ విద్యా సేవ ఏర్పాటు చేసి వందలాది మంది విద్యార్థిని విద్యార్థులకి యూనిఫారం దగ్గర నుంచి, స్కూల్ ఫీజుల దగ్గర నుంచి, ట్రావెల్స్ దగ్గర నుంచి మొత్తం సొంతంగా స్కూల్ పెట్టి విపిఆర్ గారు రన్ చేస్తున్నారు. ఈరోజు జిల్లాలో రాజకీయ నాయకులుగా ఉన్న పెద్ద పెద్ద కోటీశ్వరులు చాలా మంది ఉన్నారు. రాజకీయ నాయకులుగా ఉన్న ఆ పెద్ద పెద్ద కోటీశ్వరులు ఎంతమంది ఆ పని చేస్తున్నారో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. దాన్ని ప్రజల్లో కూడా చర్చకి పెట్టండి. అంతేకాదు, రాజకీయాల్లోకి రాకముందు నుంచే నెల్లూరు జిల్లాలో మారుమూల గ్రామాల్లో, ఎక్కడో మారుమూల గ్రామాల్లో మంచినీటి సదుపాయం లేకుంటే సొంత నిధులతో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయించారు. చాలా మంది వాటర్ ప్లాంట్ పెట్టి తర్వాత వదిలేస్తాం, మీరు మెయింటైన్ చేసుకోండి అని. నేను కూడా రూరల్ నియోజకవర్గంలో కొన్ని ప్రాంతాల్లో వాటర్ ప్లాంట్ పెట్టి మెయింటెనెన్స్ వాళ్ళని చేసుకోమన్నాం. 6 నెలలకో 9 నెలలకో అవి మూతపడ్డాయి. కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాటర్ ప్లాంట్ పెట్టడం కాదు, పెట్టిన తర్వాత దాని నిర్వహణ కోసం ఒక సమన్వయ కమిటీని వేసి తన సొంత ఖర్చులతో చక్కగా ఎన్ని ప్లాంట్లు అయితే వందల ప్లాంట్లు పెట్టి ఉన్నారు, అవన్నీ కూడా ఈ రోజుకి సక్రమంగా జరుగుతున్నాయి. అంతేకాకుండా చదువులోనో క్రీడల్లోనో మంచి రాణిస్తే వారికి ప్రోత్సహించాలని చెప్పని వారి కోసం అనేక రకాలుగా అండగా నిలిచిన వ్యక్తి. అన్నిటికీ మించి విపిఆర్ కళ్యాణ మండపం దగ్గరలో ఏదైతే ఒక హాస్పిటల్ పెట్టి రోజు 40 మంది అవుట్ పేషెంట్లకి వైద్య సేవలు అందించే పరిస్థితి. ఇక దైవ కార్యక్రమాలంటే హిందువుల, ముస్లింల, క్రైస్తవుల తేడా లేకుండా అనేక దైవ కార్యక్రమాల్ని నెత్తిన వేసుకొని చేసే వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. చిత్తశుద్ధితో చేసే వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. వాస్తవం చెప్పాలంటే దేవుడే వారికి ఒక దారి చూపించి తెలుగుదేశం పార్టీలోకి తీసుకువచ్చారని చెప్పని నేను చాలా స్పష్టంగా మనవి చేస్తాను.